Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పుదీనా నువ్వుల పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఈ పుదీనా నువ్వుల పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం వేడివేడి అన్నంలోకి తీసుకున్నామంటే రైస్ మొత్తం కూడా దీంతోనే తినేస్తాము కడుపు నిండా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ పుదీనా నువ్వుల పచ్చడిని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start video. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒక కప్పు నువ్వుల్ని తీసుకోవాలి. ఇలా ఒక కప్పు నువ్వుల్ని ప్యాన్లో వేసుకుని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. నార్మల్గా పుదీనాతో ఎక్కువగా మనం కొద్దిగా ఎండుమిర్చిని వేయించేసి బెల్లం వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సో అలా కాకుండా రెగ్యులర్గా చేసే పుదీనా పచ్చడి కంటే ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా రైస్లోకి చాలా బాగుండే పుదీనా పచ్చడి ఇది. సో నువ్వుల్ని ఇలా మంచి కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపప్పుని వేసుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పుని వేయకండి, మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ రెండింటిని కూడా కాస్తంత దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అనేవి మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. నేనైతే ఒక 8 పచ్చిమిర్చి వరకు వేసుకున్నాను. సో ఈ పచ్చడి కాస్తంత ఘాటుగా ఉంటేనే రైస్లోకి బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి అవి కూడా బాగా వేగిన తర్వాత ఒక కట్ట పుదీనాని శుభ్రంగా కడిగి ఇందులోకి వేసేసుకోవాలి. ఈ పచ్చడి చేసే ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి, కానీ చాలా రేర్గా చేసుకుంటూ ఉంటారు. ఈ పుదీనా పచ్చడిని మనకి ఇలా ఎక్కువగా పుదీనా దొరికే సీజన్లో కాస్తంత ఒక వారం రోజుల వరకు నిల్వ ఉండే విధంగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నామంటే చక్కగా ప్రతిరోజు కూడా మనం ఫస్ట్ ఇదే వేసుకుని రైస్లో తినేస్తాము, అంత బాగుంటుంది. ఇలా పుదీనా కూడా సగం వరకు వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా వేసేసుకుని దీన్ని కూడా కలిపి వేయించుకోవాలి. చింతపండు లేదు అంటే మనం ప్రత్యేకంగా ఒక బౌల్లోకి వాటర్ వేసి నానబెట్టి వేసుకోవచ్చు గ్రైండ్ చేసేటప్పుడు. లేదు అంటే ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల చింతపండు గ్రైండ్ చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా పచ్చడిలో బాగా కలిసిపోతుంది. సో ఇది బాగా వేగింది, పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకుని ఇందులోకి ముందుగా వేయించిన నువ్వులు వేసేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ వేయకుండా డైరెక్ట్ ఇలానే పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేస్తే నువ్వులు అనేవి సరిగ్గా నలగవండి, అందుకోసమని నేను వీటిని అయితే ముందుగా పౌడర్ చేసేసాను. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే వేయించి చల్లార్చిన పుదీనా ఉంది కదా, ఈ పుదీనా మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము.
ఇలా పుదీనా వేసుకున్న తర్వాత కూడా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకుని అందులోనే కొద్ది కొద్దిగా వాటర్ని తర్వాత యాడ్ చేసుకుంటూ మనకి పచ్చడి ఎంత గట్టిదనం కావాలంటే అంత గట్టిగా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రేకులు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఫస్ట్ అయితే వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ అయ్యి కాస్తంత గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసేసుకుని ఈ థిక్ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటేనేనండి మనం రైస్లోకి తీసుకోవడానికి చాలా బాగుంటుంది, అలాగే నిల్వ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా దీనిని మనం ఏదైనా బ్రేక్ఫాస్ట్లోకి యూజ్ చేయాలి అన్నప్పుడు చక్కగా మనం కొంచెం వాటర్ వేసేసుకుని గ్రైండ్ చేసుకుని కానీ, లేదంటే వాటర్ వేసి అప్పటికప్పుడు కలుపుకుని కానీ తీసుకోవచ్చు. సో ఇంకా చక్కగా దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని వేడివేడి అన్నంలోకి కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో రైస్ మొత్తం కూడా దీంతోనే తినేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో పుదీనా నువ్వుల పచ్చడి ఎంత టేస్టీగా, ఎంత క్విక్గా, ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకున్నామో. అయితే లేట్ చేయకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching. Please subscribe.